హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కోడిగుడ్డు పుల్లట ప్రిపేర్ ఎలా చేయాలో ప్రిపేర్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. ఒక కడాయి పెట్టుకుని కొంచెం కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలబెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొంచెం ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, సరిపోయినంత కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకోండి. మగ్గిన తర్వాత 1 కప్ వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకున్నాక 2 ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకుని స్లోగా కలబెట్టుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని కొంచెం ఒక బౌల్లోకి తీసుకుందాం. దీన్ని ఇలా వచ్చిందండి కర్రీ. ఇది లంచ్ మార్నింగ్ హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకి కొంచెం ఈజీగా ప్రిపేర్ అయ్యేలా చేసుకోవచ్చు. నేను కూడా దీన్నే తీసుకెళ్తాను. ప్లీజ్ లైక్ చేయండి.